Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ Ramzan special sevai katori recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం సెవై సేమియా తీసుకోవాలి. సన్న సేమియా అని అడిగితే దొరుకుతుంది. ముందుగా ఈ సన్న సేమియాని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లు చేత్తో ప్రెస్ చేశారంటే ఇలా సన్నగా వచ్చేసింది. ఇలా సన్నగా సేమియాని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన బాండి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత సేమియా అనేది ఇందులోకి వేసేసుకోవాలి. ఈ సేమియాని మీడియం ఫ్లేమ్లో దోరగా వేగించుకోండి. ఇలా సేమియా వేసిన తర్వాత ఇలా అంతా కూడా దోరగా వేగించుకోవాలి. సేమియా దోరగా వేగిన తర్వాత కొద్దిగా యాలకల పొడిని కూడా వేసుకోండి. ఇలా యాలకల పొడి వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మిల్క్ మేడ్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. మిల్క్ మేడ్ లేకపోతే చక్కెరని కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కెరని యాడ్ చేయడం కంటే ఇలా మిల్క్ మేడ్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది డబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మిల్క్ మేడ్ వేసిన తర్వాత అంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియా అంతా కూడా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఏవైనా ఒక 3 కప్స్ తీసుకోండి. ఈ కప్స్లోకి మనం ఫ్రై చేసుకునే సేమియాని అంతా కూడా వేసేసుకోండి. ఇలా సేమియా అంతా కూడా వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు ఇలా అంతా గుంతలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ప్రెస్ చేసుకొని ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకున్నాం కదా, మొత్తం 3 బౌల్స్కి వచ్చాయి. ఇలా 3 కప్పులకి వేసేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఈ 3 కప్స్ కూడా పెట్టేసుకోండి. ఇవి ఇలా కప్స్కి అంటుకోకుండా సపరేట్గా వచ్చేస్తాయి. ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక కప్పు పాలను తీసుకోవాలి. ఈ కప్పు పాలల్లోకి హాఫ్ కప్పు షుగర్ అనేది వేసుకోండి. షుగర్ బాగా కరిగేంత వరకు బాగా మరిగించుకోవాలి. పాలు అనేది ఇలా మరుగుతున్న టైంలో ఇందులోకి కుంకుమ పువ్వు కొద్దిగా యాడ్ చేసుకోండి. చిటికెడు యాలకల పొడి కూడా వేసుకొని పాలు బాగా మరిగించుకోవాలి. పాలు దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు పాలు మరీ పలచగా కాకుండా నేను చూపిస్తున్నట్లు చిక్కగా మరిగేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న సేమియాని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇదంతా కూడా సపరేట్గా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి ఈ కప్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు చేతితో ఇలా మూవ్ చేశారంటే ఈ కప్కి అంటుకోకుండా ఇలా సపరేట్గా వచ్చేసింది. ఒక 2 టైమ్స్ ఇలా రౌండ్గా మూవ్ చేయండి. ఇలా చూసారా, సపరేట్గా వచ్చేసింది. మిగతా కప్స్లో ఉన్నవన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా సైడ్కి మూవ్ చేశారంటే ఇలా సపరేట్గా చేతికైతే వచ్చేసింది. ఇంకొకటి కూడా ఇదే విధంగా తీసేయండి. ఇలా అన్నీ సపరేట్గా తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని కూడా ఈ మిల్క్ని అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఫైనల్గా ఇందులోకి పిస్తా పప్పు, బాదం పప్పు వేసేసుకొని తినేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రంజాన్కి ఇలా sevai katori ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.